నేను చెప్తా, మిడ్ డే మీల్ చిన్నదానం మనకు అది అడిగితే.
వీళ్ళ పేరెంట్స్ వీళ్ళ బిడ్డల్ని కొట్టింది, ఇంకో అదే వాళ్ళ బిడ్డల్ని ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని అడిగింది. ఆమెను కూడా వాళ్ళే పోయింది, బిడ్డల్ని కూడా ఎంక్వైరీ పోయింది. ఈ రోజు వద్దు వాళ్ళు పంపించేయండి అంటా ఉన్నారు ఎంఈఓ సార్ ఫోన్ చేసి. వీళ్ళు నేను చెప్పినా వినకుండా వీళ్ళు వచ్చిన బడికి కూడా మేము పోము, ఆ హెచ్ఎం మాకొద్దు, ఆ సునీల్ సారు మాకొద్దు అంటా ఉన్నారు. నేను ఏం చేయాలి సార్? వీళ్ళ మధ్య వాళ్ళ మధ్య నేను నలిగిపోతాను. ముందు మీ టీచర్లు అరువుగా ఉంటే ఈ బిడ్డలు అరువుగా ఉంటారు. రోడ్ల మీదకి ఎక్కారు, రోడ్ల మీదకి ఎక్కారంటే మీరు అరువుగా ఉంటారు. రోడ్ల మీద పడాల్సిన మాకు బాధ ఏముందా? మీరు అరువుగా ఉంటే హెడ్ మాస్టర్లు టీచర్లు నా బిడ్డలు రోడ్ల మీద పడాల్సిన బాధ ఏముందని? ఇరవై నాలుగు గంటలు నేను ఈ బడి చుట్టూ తిరగడం సరిపోతుంది, పిల్లకాయలు నా ఇంటి చుట్టూ తిరగడం సరిపోతుంది. నా ఇంటికి వస్తే వాళ్ళు పట్టుకొని కొట్టేది. మీరు అరువుగా ఉంటే నా ఇంటి దాకా వస్తారు, కంప్లైంట్ చేయనా? మీరే ప్రాబ్లం సాల్వ్ చేయాలి. మారతాడు మారతాడు మారతాడు, ఎన్ని ఎంతకాలం మారేది? వన్ ఇయర్ గా నుంచి చెప్తున్నా మేడం, ఏంది మేడం గుడ్డలిప్పి కూర్చునేది అట్టా ఇట్టానని ఎందుకు చేస్తారు మీరు ఒక చెడు వ్యక్తికి ఇలా సపోర్టింగ్? చదువుకోలేదా? నేను చిన్న బిడ్డవే, నేను చెప్పను చెప్తే వింటారు మీరు. ఈ రోజు మీరు ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఆపమని చెప్పారు. ఈ పేరెంట్స్ చూస్తే వినడంలో నేనేం చేయాలి చెప్పండి మీరే. అదే ప్రతి ఒక్కరు నా ఇంటి మీదకి వచ్చి కంప్లైంట్ ధర్నాలు చేస్తున్నారు. ఆహా, నేను ఏం చేయాలి? హెచ్ఎం చూస్తే ఈ దరులో ఉంది సార్,
పంపించిందంటే పంపించేస్తాం, ఇంటికి వెళ్ళిపోతాం.
మాకు అవసరం లేదంటున్నారు. అలాంటి వాళ్ళు మీకు అంత ముఖ్యమైనప్పుడు లేదు. ఆ సునీల్ ఐవార్ గురించి అడుగుతాం అనేసి మీటింగ్ పెట్టడం లేదు. స్కూల్ తీసిన తర్వాత మీటింగ్ పెడితే టెన్త్ క్లాస్ వాళ్ళ పేరెంట్స్ వరకే పెట్టేసి నన్ను కూడా ఇన్ఫార్మ్ చేయలే మీటింగ్ కి. ఏమన్నా ప్రాబ్లం వస్తే నా ఇంటి పైకి పరిగెత్తేది, మిగతా తప్పుడు వాడికి నాకు ఇన్ఫార్మ్ చేయకుండా ఉండేదా? ఆమె మారదు, ఆ సునీల్ సారు మారడు, వాళ్ళంతే. ఇంతకు ముందు వేరే అయ్యవారు బూతు మాటలు అడిగాడు, చెప్పా పోయాము, మారాడు, పోయాము మళ్ళా వాళ్ళ మీదకే. లేదా వీళ్ళ మీద ఏమైనా పగ మాక? మారే మనిషి మాట్లాడు.
రోజులు బాగలేవే, పిల్లలు బయటకు పోయి ఈ విధంగా చేయడానికి వచ్చి మా స్కూల్ సర్వనాశనం. నీకు డొనేషన్ ముఖ్యం కానీ మంచి చెడ్డ ఏం ఆలోచించవా? డొనేషన్ గోడ పగలు చేయాలంటే డొనేషన్ ఎవరైనా ఇస్తారేమో అడుగు. ఎందుకు ఇస్తారు? ఈ స్కూల్ చేసుకోవాలా, తినాలా? ఈ ఊళ్ళో ఎవరన్నా ఇచ్చేవాళ్ళుంటే ఇస్తారు, తీసుకో.
అదే కదా నాకు అర్థం కాదు, డొనేషన్లు ఎవరు
ఎవడిస్తాడయ్యా డొనేషన్?
అడుగుతున్నా, ఈ డొనేషన్ వేయలేదని అడుగుతుంది.
పదివేల కోసం నెలంతా చెయ్యాలా, రెండు వందల కోసం మధ్యాహ్నం దాకా చెయ్యాలా? నువ్వు కూర్చొని లక్షలు లక్షలు తీసుకుంటే సరిపోయినా?
సార్ ఒకటో తారీఖు నుంచి రానన్నారు, సార్ వస్తున్నారు. బాగుంటే మేమే ఎందుకు వద్దంటాం సార్.
ఎందుకు కంప్లైంట్ చేస్తాం సార్?
కంప్లైంట్ చేయం కదా. మా స్కూల్లో పిల్లలు బయటకు వెళ్ళి చదవాలంటే.
ఇప్పుడు మా ఇప్పుడు
ఆడపిల్లకాయలు అది కాక
మా ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు చెప్పండి, ఎవరో చెప్పండి, ఒకరు చెప్పండి.
సార్ ముందర మా నన్ను మాట్లాడమంటారా, మీరు మాట్లాడతారా?
మీరే మాట్లాడు, మేము వింటాం.
మేము సార్ ముందర, అదిగోండి సాయి గారి ముందర మా డిఈఓ గారితో మాట్లాడాము. డిఈఓ గారు ఏం చెప్పారంటే, ఇలా ధర్నా చేస్తూ ఉంటే ఆ వెళ్ళిన ఈ టీచర్కి కూడా ఇబ్బంది జరుగుతుంది సార్. చెప్పిళ్ళ సార్, వెళ్ళిన టీచర్కి కూడా ఇబ్బంది జరుగుతుంది, అతని మీద కూడా కొంచెము నెగిటివ్ గా అనుకుంటారు. కాబట్టి ధర్నా అది వద్దు, మీరు ఏమి రాయాలనుకుంటున్నారో వాళ్ళ చేత లెటర్ రాయించి నాకు ఫార్వర్డ్ చేయండి. మేము ఈరోజు టీచర్స్ డే సెలబ్రేషన్స్ లో ఉన్నాము, ఇప్పుడు అక్కడ జరుగుతున్నాయి, మీరు లెటర్ నాకు ఫార్వర్డ్ చెయ్యండి అని చెప్పి చెప్పారు.
ఉన్నాను
అది సార్ ముందర సార్ ముందర చెప్పారు.
అమ్మా, నేను మాట్లాడతాను. అమ్మా కొంచెం సంతకాలు పెట్టేసి ఇవ్వండి.
సాక్ష్యం.
నేను ఫోటోలు కూడా ఫోటోలు కూడా అటాచ్ చేయండి. నేను కూడా దాని మీద మాట్లాడతాను. మాట్లాడితే ఎందుకంటే పిల్లలకు సంబంధించిన అంశం ఇంత ఇష్యూ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తను తప్పు ఉంటే ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలి. తన మీద తప్పు ఉంది కాబట్టి అతను చెప్పలేడనేది నాకు అర్థమవుతుంది. అతని పరిస్థితి కూడా బాగాలేదు, నరాలు వీక్నెస్.
ఇక్కడ కొంచెం వెనకండి, అందరూ వస్తారు.
బెటర్ ఏంటంటే బెటర్ దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
చేసుకోమని మేము చెప్పాం. మేము ఎవరు నోరు పట్టాలన్నారు సార్.
అదే అదే నేను మాట్లాడాను డిఓ గారితో మాట్లాడాను. మాకు రఫ్ అలవాటు చేసి పిల్లల్ని ఇలా ఇలా అలవాటు చేసిన అనుకో, రేపు ప్రతిదానికి ఇదే అలవాటు అయిపోతుంది. అది కరెక్ట్ కాదు. మీరు చేసినారంటే అది వేరు, టీచర్ మీరు చేసినారు పేరెంట్స్ పేరెంట్స్ వేరు, పిల్లలు వేరు. పిల్లలకు ఒకటి అలవాటు ఇప్పుడు చేసినామనుకో, రేపు ఇదే పద్ధతి అనుకుంటారు వాళ్ళు. ప్రజాస్వామ్య వ్యవస్థలో సిస్టమ్ ఉంటుంది, ఒకటి ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారం ఫాలో అవ్వాలా. ఇప్పుడు మనకు ఏదైనా ఒకటి కావాలి, ప్రతి దానికి రోడ్డు మీద కూర్చుని పని అవ్వదు కదా. అది అది అలవాటు చేసినట్టు అవుతుంది పిల్లలకు. ఇది ఫర్దర్ మీకు డేంజర్ అవుతుంది. వాళ్ళకి ఏంటంటే వ్యవస్థలను ఎలా పని చేయించుకోవడం అనేది మర్చిపోయి ప్రతి దానికి గొడవ చేస్తే పని అవుతుంది అనే సిద్ధాంతానికి వస్తారు. అది మీకు ప్రమాదం. ఈ వయసులో కనుక అప్పుడు నాటుకున్నదంటే అది నిలబడిపోద్ది. అందుకని దయచేసి అందరు పంపించండి, మీ రిప్రజెంటేషన్ తీసుకురండి. మళ్ళీ మీకు ప్రాబ్లం అయితే ఒకసారి రండి, మా దగ్గరికైనా రండి అని ఈఓ గారు ఉంటారు, ఎంఈఓ గారిని పిలిపించండి, నేను ఆడ మాట్లాడతాను. ఓకేనా? అది విధానం. ఓకేనా? పిల్లల్ని ఇన్వాల్వ్ చేయకండి దయచేసి. ఓకేనా? రేపు పంపించండి, నేను చూసుకుంటాను. రిప్రజెంటేషన్ ఒకటి రాపిచ్చి మా రాపిచ్చేసి అందరి సంతకాలు తీపించి, సంతకాలు ఫోన్ నెంబర్ కూడా రాపిచ్చి, ఒకవేళ ఏమైనా ఎంక్వైరీ ఏదైనా చేసుకోవాలన్నా ఫోన్ చేసినా కూడా మీరు చెప్పండి, ఫోన్లో చెప్తే మీ ఒక రెండు మూడు ఫోటోలు తీసుకోండి, తీసుకున్న ఫోటోలు కూడా యాడ్ చేయండి మన వాళ్ళు తీసేసి.
సీను, ఎంఈఓ డిఈఓ వాళ్ళు అక్కడ ఫంక్షన్లో ఉన్నారు నెల్లూరులో.
మండలం గుమ్మలదెబ్బ గ్రామంలో జెడ్పీ హై స్కూల్ అండి. మేము ఒక సంవత్సరం క్రితం తెలుగు సార్గా సునీల్ సార్ అని రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్క క్లాసులో నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి. తాగేసి వస్తున్నాడు, ఆడపిల్లకాయలను అస అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడు, పిల్లల్ని హింస హింసాత్మకంగా కొడుతున్నాడని. కానీ ఇన్ని రోజులు కంప్లైంట్ చేసాం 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 హెచ్ఎం మేడంకి, కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు మా వాళ్ళ దగ్గర నుంచి. అందువల్ల ఈ రోజు నిన్న ఒక బాబును కొట్టి ఇంటికి పంపించడం జరిగింది. అందువల్ల హెచ్ఎం మేడం కానీ సునీల్ సార్ కానీ మాకు వద్దు. వాళ్ళిద్దరు స్థానంలో పిల్లలకి సంస్కారం అనేది, ఒక డిసిప్లైన్ అనేది క్రమశిక్షణగా నేర్పించే వాళ్ళే మాకు కావాలి. వాళ్ళుగా వద్దు మాకు. వాళ్ళని తీసేసేంత వరకు మేము పిల్లల్ని కూడా పంపించాం, స్కూల్కి కూడా పంపించాం, ఇంట్లోనైనా పెట్టుకుంటాం.
మా పిల్లల్ని మేము పంపించాం సార్, ఇంట్లోనే పెట్టుకుంటాం కావాలంటే.
పోయినసారి స్కూల్ తీసేసి పాటల్లో కలుపుతామంటే మేము అప్పుడు కూడా ఇట్లాగే పోరాడి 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 స్కూల్ నిలబెట్టుకుంటే వీళ్ళెవరండి వచ్చి మా స్కూల్ని ఈ విధంగా చేయడానికి?
మా స్కూల్ పరువు కూడా పోతాం సార్. నెల్లూరు జిల్లా కోవూరు మండలం నెల్లూరు జిల్లా కోవూరు మండలం గుమ్మలదెబ్బ గ్రామంలో మా జెడ్పీ హై స్కూల్ ఉంది సార్.
పెద్దగా మాట.
దానికోసం మేము ఎంతో పోరుగాడు స్కూల్ నిలబెట్టుకుంటే ఇప్పుడు హెచ్ఎం మేడం వచ్చింది. సంవత్సరం కంటే సునీల్ సార్ వచ్చారు. ఆయన వచ్చిన కాడి నుంచి ఒక్కటి కూడా మంచి పేరు లేదు సార్ ఆయనకి. తాగొస్తాడు, గుట్టకాలు వేస్తాడు, పిల్లల్ని కొడతాడు, ఆడపిల్లకాయలు జుట్టులు లాగుతాడు, వాళ్ళని అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు సార్. ఆ సార్ని మేము తీసేయమని చెప్పి ఈ మధ్య వచ్చి కంప్లైంట్ కూడా ఇచ్చిపోయాను సార్. రెండు సార్లు కంప్లైంట్ ఇస్తే ఆయనకి ఆ మేడం సపోర్ట్ చేస్తుంది. ఆ మేడం సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆ మేడం వద్దు, ఆ సారు వద్దు. మా పిల్లకాయలు డిసిప్లిన్గా పెరగాలంటే వాళ్ళిద్దరూ ఉండకూడదు సార్. మాకు మాకు కావాల్సింది సాయి సార్ కావాలి. సాయి సార్ని పంపించేశారు, కానీ మాకు సాయి సార్ వెనక్కి కావాలి. చదువు బాగా చెప్తాడు ఆ సారు, మాకు ఆ సార్ కావాలి. మా పిల్లకాయలు డిసిప్లిన్గా ఉండాలి. అందుకని మాకు వాళ్ళిద్దరూ వద్దు సార్. మాకు వాళ్ళిద్దరూ పోయేదానికి అధికారులకి తెలియజేయండి దయచేసి. మాకు అదనే కాదు, హెచ్ఎం మేడం కంప్లైంట్ ఇచ్చినా కానీ మీ రెస్పాండ్ అవ్వట్లేదు సార్. ఆయనకే సపోర్ట్ చేస్తుంది, ఆయన సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆమె కూడా వద్దు మాకు. ఇప్పుడు దాకా ఒక కంప్లైంట్ లేదు సార్ మా స్కూల్కి. కానీ మా స్కూల్ పడగొడతానంటే మేమే పోరుగాడి స్కూల్ నిలబెట్టుకున్నాం సార్. అలాంటి స్కూల్ పరువు మళ్ళీ పోతా ఉంటే మేము పాము కొట్టుకోలేం కదా. అందుకని మాకు ఇద్దరు వద్దు సార్. మాకు కావాల్సిన సాయి సార్ కావాలి, హెచ్ఎం మేడం కూడా వద్దు, వేరే హెచ్ఎం మేడం కావాలి. అక్కడ భోజనాల గురించి ఏమన్నా కానీ చెప్పామనుకో కంప్లైంట్ పోయి భోజనాలు కూడా కూడా కొంచెం కంప్లైంట్లుగా ఉన్నాయి. పిల్లకాయలని ఆమెని బలవంతంగా తినమంటారు. తినమన్నప్పుడు వాళ్ళకి ఫుడ్ భోజనాలు తినేటప్పుడు పిల్లకాయలు ఉండు చెప్తున్నా, పిల్లకాయలు భోజనాలు తినేసి ఫుడ్ పాయిజన్ అవుతుంది, చాలా మందికి బాగలేకుండా కూడా వస్తుంది. అక్కడ భోజనాలు కూడా బాగుండట్లేదు. ఆమె తినేసి వచ్చిన తర్వాత ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఎందుకు లేరు ఇంటికాడ తినండి అంటే మీరు ఇంటికాడ తినేదానికి లేదు, స్కూల్లోనే తినాలి మీరు అని చెప్పి బలవంతంగా తినిపిస్తుంది. మేము హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. మా పిల్లలకి ఏమన్నా అయితే వాళ్ళు రెస్పాండ్ ఇస్తారా సార్? లేదు కదా. కాబట్టి మా హెచ్ఎం మేడం వద్దు, సునీల్ సారు వద్దు, ఖచ్చితంగా చెప్పేస్తున్నాం వాళ్ళిద్దరూ మాకు వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి. మా సాయి సారు మాకు కావాలి. సాయి సార్ని పంపించేశారు, మాకు సాయి సార్ వెనక కావాలి.
గ్రామం జెడ్పీ హై స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను స్కూల్లో విద్యా కమిటీ చైర్మన్గా చేస్తున్నాను. మాకు గత సంవత్సరంలో తెలుగు ఉపాధ్యాయుడు సునీల్ అనే వ్యక్తి వచ్చారు. తను పిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. షర్టులు ఇప్పడం, మద్యం దాగి రావడము, పిల్లల్ని ఇష్టానికి చాలా పెద్ద పెద్ద కర్రలతో అలా కొట్టడం చేస్తూ ఉన్నారు. పైగా చదువు కూడా చెప్పడం రాదని హెడ్ మాస్టర్ గారే మాకు ఇన్ఫార్మ్ చేశారు. లాస్ట్ టెన్ డేస్ క్రితం మేము పెద్దవాళ్ళని తీసుకెళ్ళి ఇట్లా చెప్పిస్తే, ఏంటి మేడం ఇలా ఉన్నాడు ఈ ఉపాధ్యాయుడు అని అంటే, సరే మేము వెళ్ళి ఇప్పుడు ఒక లెసన్ చెప్పమని అడగతామంటే తానే తానికై తానే చెప్పింది, చెప్పలేడు ఇప్పుడైతే అని అంటే, అలాంటి ఉపాధ్యాయుడు మాకు అవసరమా, చదువు చెప్పలేని ఉపాధ్యాయుడు అని అడిగితే తాను అలాగే సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది. ఒకటో తేదీ వరకు టైం ఇచ్చి తానికై తాను ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళమనండి అని అంటే, నిన్న వెళ్ళి అడిగితే ముప్పై మంది విద్యార్థులు నా ఇంటి మీదకి వచ్చాడు. వచ్చిన దానికి ఒకరు బిడ్డను పట్టుకొని కొట్టింది సార్, ఎందుకు అని అడిగితే నేను ఏం చేయలేను, ఏం నేను కొట్టకూడదా అట్టా ఇట్టా అని అడిగింది. నేనే సరే ఇప్పుడు సార్ని ఏం చేయలేరా మీరు అని అంటే నేనేం చేయలేను అని అన్నారు. సరే మేము ఏం చేయాల్సింది మేము చేసుకుంటాము అని అనేసి చెప్పాము. అందువల్ల పేరెంట్స్ ఇలా చేశారు సార్, నువ్వు వస్తావా రావా, నువ్వు రాకపోయినా మేము చేసుకుంటాం అని చేశారు. నేను రావాల్సి వచ్చింది సార్ ఇక్కడ. నేనేమో వద్దన్నాను, కానీ వాళ్ళు వినటం లేదు. వాళ్ళ బిడ్డలను కొట్టే కొంది వాళ్ళ బాధ, నీ బిడ్డను కొడితే నీకు తెలుస్తుంది అని అని అడుగుతా ఉన్నారు. అంతే సార్. వాళ్ళని కానీ అలాగే కానీ పెట్టుకుంటే మా పిల్లల్ని మేమే టీసీలు ఇచ్చేసేయండి, మేము వేరే స్కూళ్ళన్నా చేర్చుకుంటాం, ఒక చెడు వ్యక్తికి ఈ విధంగా సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు అని పేరెంట్స్ మాట్లాడుతూ ఉన్నారు. నా ఇంటి మీదకి రాని రోజు ఉండడం లేదు గొడవకి, అట్లా కొట్టారు ఇట్లా కొట్టాడు, చదువు చెప్పు, నిన్న కూడా కొట్టాడంట, అది కూడా నేను అడగలేదు. ఒక పేరెంట్ వచ్చి నిన్న కంప్లైంట్ చేస్తే చాలా ర్యాష్గా బిహేవ్ చేశారంట. అలాగే నా పేరెంట్స్కి సమాధానం చెప్పాల్సింది.